హలో అందరికీ, welcome back to my channel V M Yamini. ఈరోజైతే మేమైతే ఊరికైతే వెళ్తున్నాం. సడన్గా వెళ్తున్నాము. మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాం. అంటే ఎందుకు వెళ్తున్నారు అని మీరు అనుకుంటారు కదా. సో నేను మేమైతే మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి వెళ్ళక ఫో దగ్గర దగ్గర త్రీ ఇయర్స్ అవుతుంది. అంటే మా మ్యారేజ్ అయిన కొత్తలో అయితే వెళ్ళినాము. సో మా వారికి అయితే ఎట్లాగో క్రిస్మస్ హాలిడే ఉంది. సో టూ డేస్ అయితే వస్తున్నాయి హాలిడేస్. సో మేమైతే రేపైతే వెళ్దాం అనుకుంటున్నాం. సో ఈరోజు అయితే లగేజ్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాం. పెద్దగా లగేజ్ అయితే ఏం లేదు, చిన్నగా క్యారేజ్ బ్యాగుల్లోనే తీసుకెళ్దామని ఫిక్స్ అయిపోయా. సో మేమైతే ఇవాళ మా మేము తీసుకెళ్ళే బట్టలు కానీ అవి కానీ చూపిస్తాను చూడండి. అందులో ఒకటి, మేము సడన్గా వెళ్తున్నాము, అనుకోకుండా వెళ్తున్నాము. మా ఆడపడుచు అయితే మాకు గత త్రీ ఫోర్ మంత్స్ నుంచి అయితే రమ్మని అంటుంది, ఇన్వైట్ చేస్తుంది. బట్ మేమైతే వెళ్ళలేకపోయినాము. మా వారికి వీక్ ఆఫ్ ఒక్కరోజే కదా వీక్లీ. సో ఆ వీక్లీ వచ్చినప్పుడల్లా మేము బయటికి వెళ్ళడం, షాపింగ్ కానీ బయటికి వెళ్ళ మాతో స్పెండ్ చేయడం, ఇంట్లో ఉండడం అదే సరిపోతుంది. సో మేమైతే సంక్రాంతికి వెళ్తే మళ్ళీ ఎట్లాగో ఊరికి వెళ్తాం కదా, సో ఇంటికి వెళ్తాం కాబట్టి ఇవి మేమైతే రేపు మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి అయితే వెళ్దాం అనుకుంటున్నాం. అక్కడ మా అక్కడ కొన్ని కొన్ని ఫ్లాగ్స్ అయితే తీద్దాం అనుకుంటున్నా. ఎలా ఉంటుందో తీస్తే మాత్రం ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను చూడండి. అలాగే నా వీడియోస్ ఇప్పటి నుంచి అయితే కంటిన్యూగా అయితే రెగ్యులర్గా పెడతా పెడతామని ఫిక్స్ అయిపోయా. సో నన్ను నాకైతే సపోర్ట్ చేస్తారనుకుంటున్నా, ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. ఎందుకంటే మనం అంతా మిడిల్ క్లాస్ నుంచి వచ్చినాం కదా, సో ఏదో ఒక చిన్నది ఉంటుంది కదా, కొంచెం టాలెంట్ అని కాదు, పెద్దగా నాకైతే ఏం లేదు. వీడియోకు ముందుకు రావాలంటేనే చాలా భయం నాకైతే, చాలా సిగ్గుండే. సో ఇప్పుడిప్పుడు కొంచెం మా వారు కొంచెం చెప్పడం వల్ల నేనైతే ఏం భయపడకు, కొంచెం చేసేసేయి, ఏం కాదు, నువ్వు అట్లానే ఉంటే నీ అట్లానే ఉంటుంది అని మా వారు చెప్పిండు కొంచెం. సో నేను నేను కూడా అనుకున్నా, అరే ఏదైనా సరే కొంచెం ముందుకెళ్తేనే కదా తెలిసేది అని నేనైతే మా వారు అనుకున్నాడు, నేను కూడా అనుకున్నా. సో యూట్యూబ్ అయితే రన్ చేద్దామని ఇంకా ఫిక్స్ అయిపోయినాం. రెగ్యులర్గానైతే మీకైతే వీడియోస్ అయితే ఖచ్చితంగా పెడతా. నాకున్నంత అంటే నాకు పెద్దగా టాలెంట్ ఏం లేదు, బట్ నేను నాకున్నంతలో నేనైతే పెడదాం అనుకుంటున్నా. సో ఈరోజు అయితే మా లగేజ్ అయితే, లగేజ్ అంటే బ్యాగ్లో బ్యాగ్ అయితే చదురుకుంటున్నా. రేపు మార్నింగే కదా వెళ్ళేది. సో మా ఫస్ట్ అయితే ముఖ్యంగా మావేమో కానీ మా బుడ్డోడికి అయితే అన్నీ ఉండాలి, సిరప్స్ కానీ వాడి బాడీ లోషన్స్ కానీ అవి ఇవి ఉండాలి, బట్టలు వాడికి త్రీ ఫోర్ జతలు బట్టలు. సో ఖచ్చితంగా ఉండాల్సింది ఏంటంటే వాడికైతే సిరప్స్ ఉండాలి. ఆ సిరప్స్ కూడా ఏందోనండి, జలుబుది, దగ్గుది, ఫీవర్ది కూడా మూడు ఒక్కసారి అయిపోయినాయి. అంటే పెద్దగా వాడికి ఏమో రాదులే, అంటే జ్వరం అయితే రాదు, జలుబు అయితే నార్మల్గా మంత్లీ ఒక్కసారి అట్లా వస్తుంది. సో సిరప్స్ కూడా అయిపోయినాయి. మా వారిని ఈరోజు అయితే బయటికి వెళ్ళి తెమ్మని చెప్పాలి. సో ఇవండి బాడీ లోషన్స్, ఆయిల్, పౌడర్ ఇట్లా అవన్నీ ఉన్నాయి. సో ఇప్పుడైతే సర్ది పెట్టుకుంటున్నా. మళ్ళీ మా వారు ఆగమాగం చేస్తాడు మమ్మల్ని. ఏ ఊరికి వెళ్ళినా అంతే, ప్రశాంతంగా పోయేది ఉండదు. ఇప్పుడు ఇప్పుడు కొంచెం ఫ్లాగ్స్ చేస్తున్నా కదా, సో పోయేటప్పుడు ఇట్లా అట్లా అని అంటే పోయేది జర్నీ చేసేది తీద్దామన్నా కూడా తీయనీయదు. ఆగమాగం హడావిడిగా ట్రైన్ లేట్ అవుతుంది, బస్ లేట్ అవుతుంది అని హడావిడి చేస్తాడు మా మా వారు. సో అందుకనే నేనైతే అన్నీ ముందే సర్ది పెట్టుకుంటా ఒకరోజు ముందే. మరీ వన్ వీక్ టెన్ డేస్ అయితే ఇక వన్ వీక్ బ్యాకే మొత్తం సర్దడం స్టార్ట్ చేస్తా. సో నేను ఏమేమి సర్దుతున్నానో మీకు అన్నీ చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే మా బుడ్డోడికి అయితే టీ షర్ట్స్ అన్నమాట. అంటే ఇవైతే టీ షర్ట్స్. ఈ టీ షర్ట్స్ అయితే నేనైతే మూడు జతలు అయితే పెడుతున్నా. అంటే మేము ఉండేది టూ డేసే కానీ వాడికి ఎక్స్ట్రా టూ త్రీ జతలు ఉండాలన్నట్టుగా టీ షర్ట్స్ అయితే నేనైతే మూడు అయితే పెడుతున్నా. సో ఇవండి మూడు అయితే పెడుతున్నా. సో ఇవండి. నా ఛానల్ని అయితే ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారనుకుంటున్నా. మొత్తం సర్దే పెట్టుకున్నా, మళ్ళీ ఓపెన్ చేసేసా. సో చూడండి, ఇలా అయితే సర్ది పెట్టుకుంటున్నా. సో ఫస్ట్ అయితే మా వాడిది అయితే బ్యాగ్లో అయితే పెట్టేసిన. మళ్ళీ డ్రెస్సెస్ మీదకి షార్ట్స్ అండ్ మా వాడికి కర్చీప్, వాడి సాక్సెస్ అండ్ ఇవి కూడా షార్ట్స్. మేమైతే ఎక్కువ డైలీ వేర్ కానీ నార్మల్గానే అయితే మేము డిమార్ట్లోనే తీసుకుంటాం మా బుడ్డోడికి. మేము కూడా ఆల్మోస్ట్ డిమార్ట్లోనే అయితే నేను నా లెగిన్స్ కానీ చున్నీస్ కానీ డిమార్ట్లోనే తీసుకుంటా. టాప్స్ మాత్రం జుడియో, ఖచ్చితంగా జుడియోలోనే తీసుకుంటా. మా అక్క దగ్గర వెళ్తే మాకు జుడియో ఉంటుంది అక్కడ, సో అక్కడైతే తీసుకుంటా. నాకు ఎందుకో అండి జుడియో అంటే క్వాలిటీ కానీ అంటే నాకు ప్రైజ్ విషయ విషయంలో కూడా కొంచెం మంచిగా అనిపిస్తుంది. మళ్ళీ అందులో ఒకటి ఎక్కువ పెట్టలేం కదా, సో నేను మంచిగా అనిపిస్తుంది నాకు జుడియోనే స్టార్టింగ్ నుంచి. అంటే నేను వచ్చి త్రీ ఇయర్స్ అవుతుంది కదా హైదరాబాద్కి. సో నేనైతే రెగ్యులర్గా ఎక్కువ జుడియోలోనే కొంటా, మరి పెద్ద పెద్ద షాపింగ్ మాల్లోనైతే అట్లా కొనను. శారీస్ అయితే కొన్నాను కానీ టాప్స్ అయితే ఎప్పుడు కొనలేదు. సో ఈసారి అయితే నేనైతే సంక్రాంతికి అయితే షాపింగ్ అయితే చేద్దాం అనుకుంటున్నా, ఎందుకంటే టెంపుల్స్కి వెళ్ళేది ఉంది కదా. సో షాపింగ్ అయితే వెళ్తాను, ఆ షాపింగ్ వీడియో కూడా చూ పెడతాను చూడండి. మా వాళ్ళ టీ షర్ట్స్ కూడా రెండు రెండు జతలు అయితే టీ షర్ట్స్ కూడా పెడుతున్నా. అండ్ ఒక షార్ట్ ఎట్లాగో మా ఆడపడుచు వాళ్ళ దగ్గర ఉంటాయి కదా, ఆడనే వేసుకుంటాడు కదా, షో షార్ట్ అయితే ఒకటే పెడుతున్నా. అండ్ నా టాప్స్ నేనైతే రెగ్యులర్గా వీడియోస్లో చేసేదే టాప్స్ అయితే తీసుకెళ్తున్నా, మూడు జతలు అయితే పెడుతున్నా. And chunnis, leggings and towel. And నాకు సంబంధించింది టిక్లీ ప్యాకెట్. అండ్ మా బుడ్డోడి పౌడరు అండ్ బాడీ లోషన్, నాకు వ్యాజ్లిన్. ఇవైతే ఒక పక్కన హ్యాండ్ బ్యాగ్లో వేద్దాం. ఇదైతే ఆయిల్, జాన్సన్స్ బేబీ ఆయిల్. ఇదైతే మన ఇండియా నుంచో సమ్ ఎక్కడి నుంచో కానీ ఇది బ్యాన్ చేసిరట, అయినా నేను వాడుతున్నా. అంటే అప్పట్లో ఫేమస్ కదా, టూ త్రీ ఇయర్స్ బ్యాక్ మా అక్క వాళ్ళ పిల్లలకి మా అక్క వాడుకుంది. సో నేను కూడా వాడదామని ట్రై చేసి అంటే కొన్నాను. సో మా ఆయన అంటుండు ఇది అసలు బ్యాన్ చేసిర్రు, దీన్ని ఎందుకు వాడుతున్నావు, వేరే ఆయిల్ చేంజ్ అన్నాడు. అయితే మా వాడికి నెక్స్ట్ మంత్ గుండు అవుతుంది. సో ఆ గుండు అయిపోయినాక సో మళ్ళీ కొత్త ఆయిల్ అయితే తీసుకుందాం అనుకుంటున్నాం. ప్రస్తుతానికైతే ఉంది కదా వాడేద్దాం, ఎట్లాగూ హెయిర్ పోతుంది కదా, గుండు అవుతుంది కదా, సో అని ఇదైతే వాడుతున్నా. మరీ అంత అది కాదు కానీ బ్యాన్ చేసిరంట, ఎందుకో కానీ నాకు తెలియదు. మీకు తెలిస్తే కామెంట్ చేయండి కామెంట్ బాక్స్లో, ఇదైతే నాకు తెలియదు. సో ఇవ్వండి నా వీడియో. ఇంకా వాడికి మెయిన్గా కావాల్సింది అయితే డైపర్లు. డైపర్లు అయితే అస్సలు మర్చిపోద్దు. నేను ఎక్కడికి వెళ్ళినా వాడు మా బుడ్డోడు పుట్టిన కాంచి ఏ ఏ ఊరు ఊరికి వెళ్ళినా కూడా ఖచ్చితంగా డైపర్స్ అయితే తీసుకెళ్తా. అంటే మనం అక్కడ కొనుక్కోవచ్చు, కానీ నేను ప్రస్తుతానికైతే ఫోర్ ఫైవ్ అయితే తీసుకెళ్తా ఖచ్చితంగా. సరికో సరిపోతే అక్కడైతే కొనుక్కోవచ్చు కదా అనేసి ఖచ్చితంగా డైపర్స్ అయితే. మళ్ళీ ఒకవేళ నైట్ టైంలో మిడ్ నైట్ అట్లా అవుతుంది కదా, సో అయితే మనం సడన్గా తేలేము కదా, సో డైపర్లు అయితే ఖచ్చితంగా తీసుకెళ్తా. సో ఇవ్వండి నా వీడియో. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వాళ్ళని అయితే సపోర్ట్ చేస్తారనుకుంటున్నా. Please do subscribe. ఓకేనా? బాయ్.